Diversion, diversion, diversion. మన బాబు గారు వంద రోజుల పాలన మొత్తం డైవర్షన్ పాలన నడిచిందండి. C B S E education, Gudlavalleru college incidents, medical college సీట్లు వద్దని లేఖలు రాయటాలు, విజయవాడ వరదలు తల్లాడిపోతుంటే ఆ ప్రజలకు సరిగ్గా సరఫరా సౌకర్యం వాళ్ళకి కల్పించకపోవటం, వాళ్ళని రక్షించకపోవటం, ముచ్చుమర్రి బాలికను రేపు చేసి చంపేస్తే టెనల్లో పడేస్తే ఆ కేసుని కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోవటం, ఇలా డైవర్షన్ పాలనే నడిపిస్తా ఉంది కూటమి ప్రభుత్వం ఈ వంద రోజులు పట్టి నుంచి. ఇప్పుడు కొత్తగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మేద్దామని, అది జనాలకు తెలియకుండా దాన్ని కూడా డైవర్ట్ చేద్దామని తిరుపతి ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పి అబద్ధాలు సొల్లు చెప్పుకుంటా ఈ పచ్చ మీడియా వాళ్ళు, టీడీపీ పచ్చకామురులు వీళ్ళందరూ కలిపి అబద్ధాన్ని, నిజంగా ప్రసాదంలో కల్తీ జరిగిందనే అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. మీరు ఎన్ని కుట్రలు పన్నా మీ వల్ల ఏమవదు. మీ మాటల ప్రభుత్వమే కానీ చేతల ప్రభుత్వం కాదు మీ కూటమి ప్రభుత్వం అని చెప్పి జనాలకు అర్థం అయ్యిందండి. ఏ కల్తీ జరగలేదురా బాబు అని చెప్తే కల్తీ జరిగిందని అబద్ధాలు పులోమని చెప్తానే ఉన్నారు ఈ పచ్చ మీడియా వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు.